వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అలాగే తెలంగాణకి సంబంధించి టెట్ అయితే జరగబోతోంది కదా. సో టెట్కి ఎగ్జామ్స్కి సంబంధించి సోషల్ స్టడీస్లో ఒక్కొక్క లెసన్లో అలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. సో ఫస్ట్ లెసన్ వచ్చేసరికి భారతదేశము భౌగోళిక స్వరూపాలు. ఈ లెసన్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అండి. మ్యాక్సిమం అన్ని బిట్స్ అయితే కవర్ అవుతాయి. సో చూస్తూ ఉండండి, ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖ పొడవు ఎంత? ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు. గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు. భారతదేశం యొక్క గ్రామానికి రేఖాంశం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 82.5 తూర్పు రేఖాంశం అండి. గుర్తుపెట్టుకోండి, 82.5 డిగ్రీల తూర్పు రేఖాంశం. భారతదేశము అక్షాంశాల మధ్య విస్తరణ ఎంత అని చెప్పి ఇచ్చారు. 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశం నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల తూర్పు రేఖాంశాల వరకు అయితే ఉందండి. 8 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశం నుంచి 37 డిగ్రీల 6 నిమిషాల రేఖాంశాల వరకు. సింధు నదికి గల పరివాహక ప్రాంతం ఎక్కువ ఏ దేశంలో ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి పాకిస్తాన్. సింధు నది యొక్క పరివాహక ప్రాంతం పాకిస్తాన్లో ఎక్కువ ప్లేస్ అయితే ఉందండి. సింధు నది యొక్క ఉపనదులు ఏవి అని చెప్పి చూస్తే జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లజ్. సింధు నది ఉపనదులు జీలం, చీనాబ్, రావి, బియాస్, సట్లజ్. కాశీ కొండలు గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. కాశీ కొండలు గల రాష్ట్రం మేఘాలయ. షాన్కాయ్ కొండలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చరికి అస్సాం, అరుణాచల్ ప్రదేశ్. ఈ రెండు రాష్ట్రాల్లో అయితే షాన్కాయ్ కొండలు అయితే ఉన్నాయి. భారతదేశంలో ఈశాన్య సరిహద్దు గల హిమాలయాలు ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చరికి పూర్వాంచల్ పర్వతాలు. పూర్వాంచల్ పర్వతాలు భారతదేశానికి ఈశాన్య సరిహద్దులో అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్, దిహాంగ్ లోయ గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. దిహాంగ్ అనేటువంటి లోయ అరుణాచల్ ప్రదేశ్లో అయితే ఉంది. నెక్స్ట్ వన్, హిమాలయాలకి తూర్పు వైపు సరిహద్దు గల లోయ ఏంటి అంటే ఆన్సర్ వచ్చేసరికి బ్రహ్మపుత్ర లోయ. బ్రహ్మపుత్ర లోయ హిమాలయాలకి తూర్పు సరిహద్దు గల లోయ. శివాలిక్ శ్రేణులకి అలాగే నిమ్న హిమాలయాలకి మధ్య ఉన్నటువంటి లోయలు ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చరికి డోన్లు. డోన్లు అని వేటిని అంటారు అంటే శివాలిక్ శ్రేణులకి అలాగే నిమ్న హిమాలయాలకి మధ్య ఉన్నటువంటి లోయలు డోన్లు అని అంటారు. కచారు కొండలు గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. కచారు కొండలు అస్సాంలో అయితే ఉన్నాయండి. శివాలిక్ శ్రేణులను అరుణాచల్ ప్రదేశ్లో ఏమని పిలుస్తారు? శివాలిక్ శ్రేణిని అరుణాచల్ ప్రదేశ్లో కచార కొండలు అని అంటారు. కచార కొండలని ఇంకో పేరుతో ఏం పిలుస్తారు అంటే శివాలిక్ శ్రేణి అని చెప్పండి. శివాలిక్ శ్రేణిని అరుణాచల్ ప్రదేశ్లో ఏమని పిలుస్తారు అంటే కచార కొండలు అని చెప్పొచ్చు.
నెక్స్ట్ వన్, మిష్మి కొండలు గల రాష్ట్రం ఏది అని చెప్పి ఇచ్చారు. మిష్మి కొండలు అనేవి అరుణాచల్ ప్రదేశ్లో ఉన్నాయండి. గుర్తుపెట్టుకోండి, అరుణాచల్ ప్రదేశ్లో మిష్మి కొండలు ఉన్నాయి. బాహ్య హిమాలయాలను ఏమని పిలుస్తారు అంటే మిష్మి కొండలు అని పిలుస్తారు. బాహ్య హిమాలయాలను మిష్మి కొండలు అని పిలుస్తారు. హిమాలయాలకి దక్షిణాన గల సరిహద్దు గల పర్వత శ్రేణి ఏది అని చెప్పి ఇచ్చారు. హిమాలయాలకు దక్షిణ సరిహద్దు గల పర్వత శ్రేణి శివాలిక్ శ్రేణి. కులు కాంగ్రా లోయలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? కులు కాంగ్రా లోయలు అనేవి హిమాచల్ ప్రదేశ్లో అయితే ఉన్నాయి. ప్రసిద్ధి చెందిన లోయలు అలాగే వేసవి విడుదల గల హిమాలయ పర్వత శ్రేణి ఏది అంటే హిమాచల్ పర్వత శ్రేణి. హిమాచల్ పర్వత శ్రేణి దేనికి ప్రసిద్ధి అంటే వేసవి విడుదలకి బాగా ప్రసిద్ధి అని చెప్పొచ్చు. హిమాలయ పర్వతాలు ఎన్ని కోట్ల సంవత్సరాల ముందు ఏర్పడ్డాయి అని చెప్పి ఇచ్చారు. ఎన్ని కోట్ల సంవత్సరాల ముందు ఏర్పడ్డాయి అంటే 7.1 కోట్ల సంవత్సరాల ముందు హిమాలయ పర్వతాలు అనేవి ఏర్పడ్డాయి. హిమాలయాల పొడవు ఎంత? హిమాలయాల పొడవు 2400 కిలోమీటర్లు. భారతదేశ ద్వీపకల్పము ఫలకము అలాగే యురేషియా ద్వీప ఫలకంతో ఢీకొనటం వల్ల ఏ పర్వతాలు ఏర్పడ్డాయి అంటే హిమాలయాలు. హిమాలయాలకి ఉత్తరాన గల పర్వత శ్రేణి ఏది? హిమాలయాలకి ఉత్తరాన గల పర్వత శ్రేణి హిమాద్రి. ఉన్నత హిమాలయాలు ఏమని పిలుస్తారు? హిమాద్రి అని పిలుస్తారు. హిమాద్రి అని ఇంకా ఏమని పిలుస్తారు అంటే ఉన్నత హిమాలయాలను పిలుస్తారు. హిమాద్రి పర్వత శ్రేణి ఏ జీవనదులకి పుట్టినిల్లు? హిమాద్రి పర్వత శ్రేణి అనేది హిమానీ నదులకి పుట్టినిల్లు. ఆన్సర్ వచ్చరికి హిమానీ నదులు. హిమాద్రి గల దక్షిణానికి గల పర్వత శ్రేణి, హిమాద్రి గల దక్షిణ గల పర్వత శ్రేణి ఏంటి అంటే హిమాచల్ పర్వత శ్రేణి. హిమాద్రికి దక్షిణాన గల పర్వత శ్రేణి ఏంటి అంటే హిమాచల్ పర్వత శ్రేణి. హిమాద్రికి దక్షిణాన గల పర్వత శ్రేణి హిమాచల్ పర్వత శ్రేణి. నిమ్న హిమాలయాలను ఇంకో పేరుతో ఏమని పిలుస్తారు అంటే నిమ్న హిమాలయాలను హిమాచల్ పర్వతాలు అని కూడా అంటారు.
భారతదేశంలో రేఖాంశాల మధ్య విస్తరణ ఎంత అని చెప్పి చూస్తే ఆన్సర్ వచ్చరికి 68 డిగ్రీల 7 నిమిషాల తూర్పు రేఖాంశం నుంచి 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశం. భారతదేశం యొక్క గల రేఖాంశం ఏంటి అంటే 82 డిగ్రీల తూర్పు రేఖాంశం అండి. 82 డిగ్రీల తూర్పు రేఖాంశం భారతదేశానికి గల రేఖాంశం.
82 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది భారతదేశంలో ఏ పట్టణాల గుండా వెళ్తుంది అని చెప్పి ఇచ్చారు. ఈ 82 డిగ్రీల తూర్పు రేఖాంశం అనేది భారతదేశంలో అలహాబాద్ గుండా అయితే వెళ్తుంది. గుర్తుపెట్టుకోండి, అలహాబాద్. ఇందిరా పాయింట్ గల ప్రాంతం ఏది అని చెప్పి ఇచ్చారు. ఇందిరా పాయింట్ గల ప్రాంతం అనేది అండమాన్ దీవుల్లో అయితే ఉందండి. GMT అంటే ఏంటి అని చెప్పి ఇచ్చారు. గ్రీనిచ్ ప్రామాణిక కాలము లేదా గ్రీనిచ్ మీన్ టైం అని చెప్పి అంటాము. గ్రీనిచ్ మీన్ టైం లేక గ్రీనిచ్ ప్రామాణిక కాలాన్ని ఏమంటాము అంటే GMT అని చెప్పి పిలుస్తారు.
IST అంటే ఏంటి అంటే భారతదేశం యొక్క ప్రామాణిక కాలము లేదా ఇండియన్ స్టాండర్డ్ టైం అని చెప్పి పిలుస్తాం. బంగ్లాదేశ్ భారతదేశ సరిహద్దు గల పొడవు ఎంత అంటే 4096 కిలోమీటర్లు. బంగ్లాదేశ్కి భారతదేశానికి సరిహద్దు పొడవు ఎంత అంటే 4096 కిలోమీటర్లు. నెక్స్ట్ వన్, అహ్మదాబాదు ఇంఫాల్లో ముందుగా సూర్యోదయం అయ్యేటువంటి ప్రాంతం ఎక్కడ అంటే ఈ రెండు రాష్ట్రాల్లో అహ్మదాబాద్కి ఇంఫాల్కి ముందుగా సూర్యోదయం అయ్యే ప్రాంతం వచ్చేసరికి ఇంఫాల్ అండి. ఆన్సర్ ఇంఫాల్. భారతదేశానికి సంబంధించి ప్రామాణిక కాలం గ్రీనిచ్ ప్రామాణిక కాలం కంటే ఎన్ని గంటల ముందు ఉంటుంది? ఎన్ని గంటల కాలం ముందు ఉంటుంది అంటే 5.5 గంటల ముందు అయితే భారతదేశ ప్రామాణిక కాలం గ్రీనిచ్ కాలానికన్నా కూడా ముందు ఉంటుంది. భారతదేశానికి ఉత్తర దక్షిణాలకు మధ్య ఉన్నటువంటి దూరం ఎంత? భారతదేశంలో ఉత్తర దక్షిణాలకు మధ్య ఉన్న దూరం 3214 కిలోమీటర్లు. భారతదేశంలో తూర్పుకి పడమరకి మధ్య గల దూరం ఎంత? 2933 కిలోమీటర్లు. భారతదేశం యొక్క కర్కట రేఖ ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుంది అని చెప్పి ఇచ్చారు. 9 రాష్ట్రాల గుండా వెళ్తుందండి. భారతదేశంలో కర్కట రేఖ 9 రాష్ట్రాల గుండా అయితే వెళ్తుంది. బంగాళాఖాతం ఏ దీవుల యొక్క సముదాయము అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి అండమాన్ నికోబార్ దీవులు. బంగాళాఖాతంలో గల దీవులు వచ్చేసరికి అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ వన్ ఏంటి అంటే అరేబియన్ సముద్రంలో గల దీవులు. అరేబియన్ సముద్రంలో గల దీవులను ఏమని పిలుస్తారు అంటే లక్ష్య దీవులు అని చెప్పి అయితే పిలుస్తారు. సో ఇప్పటి వరకు ఈ లెసన్కి సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అయితే నేను కవర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా ఉన్నాయి అంటే కనుక మళ్ళీ ట్రై చేస్తాను. ఇలాగే ఒక్కొక్క లెసన్కి సంబంధించి సోషల్కి సంబంధించి మొత్తం పోర్షన్ అంతా ఒక్కొక్క లెసన్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అయితే వస్తాయండి. మ్యాక్సిమం ఒక 40 బిట్స్ వరకు అయితే ఇందులో ఉన్నాయి. అలాగే ప్రతి దాంట్లో కూడా ఇలాగే వస్తాయి. చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. ఇది ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.